Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈ అంశాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే వారసత్వం కలిగినటువంటి ఆస్తి తండ్రి అమ్మగలరా లేదా, అసలు వారసత్వం మీద ఉండేటటువంటి ఆస్తికి వారసులు ఎవరు, ఎవరైతే దీన్ని అమ్మగలరు అనేది ఈరోజు మనం చర్చిద్దాం. ఆ ఆస్తిపై ఎవరికి హక్కులు ఉంటాయనే దాని మీద కూడా మనం చర్చిద్దాం. ముఖ్యంగా మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ లా సబ్స్ సోషల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మరి కొంతమందికి నోటిఫికేషన్లు అందుతాయి. దాంతోపాటు కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే లా గురించి చాలామందికి అవగాహన లేకపోయినప్పటికీ మనం చేసేటటువంటి ఈ లాకు సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి వారందరికీ కూడా అవేర్నెస్ కోసం ఉపయోగపడతాయి కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ లాకు సంబంధించినటువంటి ఈ ఎపిసోడ్స్ అన్నీ వారు చూడాలి కనుక మీరు ఈ లాకు సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ వాళ్ళకి అందే విధంగా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ఈరోజు మనం అంశంలో కనుక వెళ్ళినట్టయితే అసలు తండ్రికి ఈ రకమైనటువంటి Ancestral Properties ఏవైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీలో వచ్చేటటువంటి రైట్స్ వలన ఆయనకి అమ్మే అధికారం ఉందా, డైరెక్ట్గా ఎవరికైనా ఆయన గిఫ్ట్ డీడ్ చేసేటటువంటి అవకాశం ఉందా అనేది కూడా మనం ఒకసారి పరిశీలించినప్పుడు ఈ మధ్యకాలంలో కర్ణాటక హైకోర్టులో జరిగినటువంటి ఒక కేసుకు సంబంధించినటువంటి వాగ్వాదాల్లో అనేక రకాలైనటువంటి విషయాలు బయటపడ్డాయి. కారణం ఏదైతే Ancestral Properties అంటే తాత తండ్రుల నుంచి వచ్చినటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో దానిపైన పూర్తి హక్కులు ఆ వారసత్వంలో ఉండేటటువంటి తర్వాత తరంకి వచ్చేటటువంటి వ్యక్తులందరికీ కూడా సంక్రమిస్తుంది. అంటే ఒక వ్యక్తికి ఒక ఎకరం పొలం ఉన్నది అని అనుకుంటే ఆయన తదనంతరం ఆయనకు నలుగురు పిల్లలు ఉన్నప్పుడు దాన్ని నాలుగు భాగాలుగా విభజించడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి పాతిక పాతిక లెక్కన అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు లెక్కనే నలుగురికి కూడా సమభాగంగా వర్తిస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో మూర్ఖంగా ప్రవర్తించేటటువంటి వారు ఈ రకమైనటువంటి వ్యవహారశాలు ఎక్కువగా కొన్ని సివిల్ కేసుల్లో చూడడం జరుగుతుంది. వారికి వచ్చినటువంటి Ancestral Propertiesని మిగతా సోదరులకి సోదరీమణులకి తెలియకుండా వారు సేల్ చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది. దీనివల్ల అనేక రకాల లీగల్ పరమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతుంది. దీన్ని గమనించినటువంటి సర్వోన్నత న్యాయస్థానాలు, హైకోర్టులు తీర్పులు ఇస్తూ దాంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు కూడా చేసింది. యాక్చువల్గా అసలు ఈ వారసత్వానికి సంబంధించినటువంటి ప్రాపర్టీలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీలు ఎవరికి చెందుతాయి అనేటప్పుడు ఏదైతే పూర్వం నుంచి దాఖలు పడుతున్నటువంటి ఆస్తి ఉందో ఆస్తి పైన తన తరువాత వారసత్వం కలిగినటువంటి వ్యక్తులే కాకుండా వారితో పాటు వారికి సంబంధించినటువంటి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబీకుల్లో ఉండేటటువంటి వారి పిల్లలు కానీ పిల్లల పిల్లలు కానీ ఆ వారసత్వం అనేది వస్తుంది. కాబట్టి వారు మాత్రమే ఈ ప్రాపర్టీని అమ్మడానికి అర్హులవుతారు. వారికి కూడా ఇందులో షేర్ ఉంటుంది. అందరూ కలిపి ప్రాపర్టీని అమ్మే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరు ఒక్కరు మాత్రం ప్రాపర్టీని అమ్మేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఇది షేరుగా షేర్ విధానంలోనే ఇది విభజించడం అనేది జరుగుతుంది ప్రాపర్టీ అనేది. కాబట్టి ఆ రకంగానే మాత్రమే ఈ ప్రాపర్టీని సేల్ చేయడానికి జరుగుతుంది. ఇక తండ్రి వీరికి ఎవరైతే పిల్లలు ఉన్నారో పిల్లలకి తెలియకుండా వారికి ఉండేటటువంటి కొన్ని అప్పుల వలన లేకపోతే కొన్ని రకాలైనటువంటి వ్యసనాల ద్వారానో తెలియకుండానే కొంతమందికి అమ్మి చూపే ప్రయత్నం చేయడం అలానే అనేవి అనేక రకాల ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అలాంటి వాటిలో కూడా గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, షేర్కు వచ్చినటువంటి ప్రాపర్టీని ఆ వ్యక్తి తన తదనంతరం అమ్ముకున్నా పర్వాలేదు, కానీ మొత్తం ప్రాపర్టీ మీద వారు డైరెక్ట్గా వచ్చి చేసేటటువంటి అధికారం లేదు, ఒకటి గుర్తించాలి. రెండోది, తాత తండ్రుల నుంచి వచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వారికే కాకుండా పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆస్తిపై వాళ్ళు మనుమలు ముని మనుమల మీద కూడా పూర్తి హక్కులు ఉంటాయని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి డిస్ప్యూట్స్లో ఎక్కువగా ఈ ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయాలు ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి వ్యవహారాలు జరగకుండా ఉండాలి అనుకుంటే ఏదైతే ఈ రకమైనటువంటి ప్రాపర్టీలు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కానీ, లేదు అనుకుంటే గిఫ్ట్ డీడ్లు రాసేటప్పుడు కానీ, లేదు అనుకుంటే ఫ్యామిలీలకు సంబంధించినటువంటి ఏదైతే లీగల్ హైర్ సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా ఉండేటప్పుడు ఎవరెవరు ఇందులో క్లాస్ వన్ లీగల్ హైర్లు, క్లాస్ టూ లీగల్ హైర్స్ ఎవరు ఉంటారు, ఎవరికి ఈ ప్రాపర్టీ ఎవరికి ఎంతవరకు దాఖలు పడుతుంది అనేది పూర్తిగా వివరాలు చూసిన తర్వాత మాత్రమే ఒకవేళ ఎవరైనా అమ్మాలన్నా కొనాలన్నా కూడా ఇలాంటి ప్రాపర్టీని చెక్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఇందులో తండ్రికి అందే వచ్చేటటువంటి ఏదైతే ప్రాపర్టీ ఉందో ఆయన డైరెక్ట్గా ఆ ప్రాపర్టీని అమ్మేటటువంటి అధికారం ఉండదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కర్ణాటక హైకోర్టులో కూడా జరిగినటువంటి దాని మీద సుప్రీంకోర్టు కారణం ఏంటంటే, కర్ణాటక హైకోర్టులో జరిగినటువంటి ఈ కేసుకు సంబంధించినటువంటి విషయాల్లో ఆయనకి నలుగురు సంతానం ఉన్నారు. నలుగురు సంతానంలోని తండ్రి ఈ ప్రాపర్టీని వేరే వారికి అమ్మజూపడం జరిగింది. దానిపైన పిల్లలు లోకల్గా ఉండేటటువంటి సివిల్ కోర్టుకి వెళ్ళడం జరిగింది, ట్రయల్ కోర్టుకి వెళ్ళడం జరిగింది. ట్రయల్ కోర్టులో పిల్లలకు ఫేవర్గానే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే పిల్లలకు ఫేవర్గా ఇవ్వడంతో తండ్రి హైకోర్టును సంప్రదించారు. హైకోర్టుకి సంప్రదించినప్పుడు హైకోర్టులో ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాలను గమనించినటువంటి సర్వోన్నత న్యాయస్థానం అసలు ఈ ప్రాపర్టీ ఈయన స్వార్జితంగానే, అంటే ఆయన ఇచ్చినటువంటి ఎఫిడవిట్లో కూడా తండ్రి నుంచి వస్తున్నప్పటికీ కూడా దాన్ని నాకున్నటువంటి నేను నాకున్న రీసోర్స్తో నేను దాన్ని ఎక్కువ మొత్తంలో చేసి నేను కొనుగోలు చేశాను అనేటటువంటి వాదన వినిపించడం వల్ల ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని నేను కొనుక్కున్నాను, నాకు వచ్చినటువంటి భాగము ఇది, నా నేను నా స్వార్జితం కింద ఆయన చూపించడం జరిగింది. దీన్ని సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేయడం జరిగింది. సర్వోన్నత న్యాయస్థానం ఏదైతే ఉందో ఈ రకమైనటువంటి పెద్ద ఆయనకి తండ్రి గారికి ఫేవర్గా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన పిల్లలు సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఏదైతే కిందన ఉండేటటువంటి ట్రయల్ కోర్టు ఏదైతే ఉందో ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పునే సమర్థించింది. కారణం, తాత తండ్రుల నుంచి వచ్చినటువంటి ఆస్తులు వారి పిల్లలకి, పిల్లల తర్వాత పిల్లలకి వారసుగారి ద్వారానే సంక్రమిస్తాయి కానీ ఒకరికి మాత్రమే ప్రాపర్టీ అంతా దాఖలు పడడం, వారి నుంచి సేల్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తూ వారి యొక్క తీర్పుల్లో వివరించడం జరిగింది. దీని ప్రకారం మాత్రమే జడ్జిమెంట్లు అనేది ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఏదైనా సివిల్కి సంబంధించిన డిస్ప్యూట్లు జరిగినప్పుడు ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించి ప్రాపర్టీలు కొనేటప్పుడు తీసుకునేటప్పుడు కూడా వారసత్వానికి సంబంధించినటువంటి ప్రాపర్టీయా లేదు వారి ఓన్ ప్రాపర్టీ అనేది చెక్ చేసుకోవాల్సిన బాధ్యత కొనేవారిపై ఉన్నదని చెప్పి మరోసారి తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.